Welcome to our channel My Telugu Talks. మూడవ ప్రపంచ యుద్ధం వైపు ప్రపంచం నడుస్తుందా అంటే ఖచ్చితంగా చెప్పలేం, కానీ జరుగుతున్న పరిణామాలు, సంఘటనలు చూస్తుంటే మూడో ప్రపంచ యుద్ధం అనివార్యం అనిపిస్తుంది. అసలు ఇటువంటి పరిణామం సంభవించడానికి గల కారణాలపై మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియచేయండి. యూరోప్ ఖండంలో ఉక్రెయిన్ రష్యాల మధ్య యుద్ధం స్టార్ట్ అయి 2 సంవత్సరాలు పైబడినప్పటికీ ఇప్పటికీ ఒక కొలిక్కి రాలేదు. ఈ యుద్ధంలో రష్యా ప్రతిరోజు $500 మిలియన్ నుంచి $1 బిలియన్ వరకు ఖర్చు పెడుతుంది. అదే సమయంలో ఉక్రెయిన్కు సహాయంగా నాటో దేశాలు కూడా మిలియన్ డాలర్స్ను ఈ యుద్ధం కోసం ఖర్చు చేస్తున్నాయి. మొదటి ప్రపంచ యుద్ధం మరియు రెండో ప్రపంచ యుద్ధం కూడా యూరోప్ ఖండాల నుంచి ప్రారంభమయ్యాయి. బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ, రష్యాల మధ్య ఆధిపత్య పోరులో భాగంగానే ఆ యుద్ధాలు స్టార్ట్ అయ్యాయి. కాలక్రమేణా అమెరికా, జపాన్ వంటి దేశాలు కూడా ఈ యుద్ధాలలో పాల్గొన్నాయి. మొదటి ప్రపంచ యుద్ధం 1914 నుంచి 1918 వరకు జరిగింది. అదేవిధంగా రెండో ప్రపంచ యుద్ధం 1937 నుంచి 1945 వరకు జరిగాయి. రెండు యుద్ధాలు కూడా యూరోప్ ఖండం నుంచి మాత్రమే ప్రారంభమయ్యాయి. గత కొన్ని సంవత్సరాలుగా బ్రిటన్ ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కొంటుంది. అమెరికా, జర్మనీలు కూడా తమ దేశాలలో బ్యాంకులు ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కొంటున్నాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కొంటున్నాయి. అదే టైంలో సౌదీ అరేబియాతో అమెరికాకు భేదాభిప్రాయాలు రావడం, ఇప్పటి వరకు ప్రపంచం మొత్తం ఆయిల్ లావాదేవీలను డాలర్ రూపంలో జరిగేవి. ఆ ఒప్పందం యొక్క కాలపరిమితి పూర్తి అవడంతో దానిని పొడిగించడానికి సౌదీ అరేబియా ఇష్టపడలేదు. అదే సమయంలో చైనా మరియు రష్యాతో సౌదీ అరేబియా వాళ్ళ సొంత కరెన్సీతో లావాదేవీలు జరపడానికి ఒప్పందాలు చేసుకున్నవి. అటువంటి ఒప్పందమే భారత్తో కూడా చేసుకోవడానికి సంప్రదింపు జరుపుతుంది. అది ఒక విధంగా ప్రపంచంలో డాలర్ ఆధిపత్యానికి గండి కొట్టినట్లయింది. నాటో దేశాలు క్రమంగా ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కోవటం, రష్యా క్రమంగా పుంజుకోవటం ఈ యుద్ధానికి ఒక కారణంగా చెప్పవచ్చు. ఇదే సమయంలో భారత్ నుండి రష్యాను విడదీయడానికి నాటో దేశాలకు సంబంధించిన అనేక ఇతర కూటముల్లోకి భారతదేశానికి భాగస్వామ్యం కల్పించాయి ఆ దేశాలు. చైనాతో మనకు ఉన్న ఇబ్బందుల కారణంగా భారత్ ఆ కూటమిలో భాగస్వామ్యం అయ్యింది. అయినప్పటికీ ఉక్రెయిన్ మరియు రష్యాల మధ్య జరుగుతున్న యుద్ధంలో భారత్ న్యూట్రల్గానే ఉండటం ఆ దేశాలకు నచ్చటం లేదు.
అలాగే ఇజ్రాయెల్ మరియు ఇరాన్ల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉన్నాయి. ఆ రెండు దేశాలతో మనకు అత్యంత సన్నిహిత సంబంధం ఉంది. ఇరాన్కు రష్యా మద్దతు ప్రకటించడం, ఇజ్రాయెల్కు మొదటి నుంచి అమెరికా మద్దతు పలకడం మనం చూస్తూనే ఉన్నాం. అది ఒక విధంగా భారత్కు ఇబ్బందికరమైన పరిస్థితి. అయినప్పటికీ భారతదేశం ఇరు పక్షాలకు సమాన దూరం పాటించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ భారత్ను ఇబ్బంది పెట్టడానికి ఇప్పటికే పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్లో అంతర్జాతీయ పరిణామాలు కొన్ని సంభవించడం ప్రారంభమయ్యాయి. ఆ పరిణామాలు భారతదేశాన్ని ఇబ్బందులకు గురి చేసే అవకాశాలున్నాయి. యుద్ధం ప్రారంభం అయితే రష్యా, చైనా మరియు ఇరాన్లు ఒక కూటమిగా ఏర్పడే అవకాశాలున్నాయి. అది ఒక విధంగా భారతదేశాన్ని సంకట స్థితిలోకి నెట్టివేయబడతాయి. కాబట్టి మూడో ప్రపంచ యుద్ధం జరగకుండా ఉండాలని కోరుకుందాం. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య యుద్ధం ఆగాలంటే మొదటిగా రష్యా మరియు ఉక్రెయిన్ మధ్య యుద్ధం ఆగితేనే అది సాధ్యమవుతుంది. రష్యాను ఇబ్బందులు పెట్టడానికే ఉక్రెయిన్కు నాటో దేశాలు మద్దతు ప్రకటించడం జరిగింది. దానికి ప్రతీకారంగానే రష్యా ఇరాన్కు అన్ని రకాలుగా సహాయం చేయబోతుంది. అది ఒక విధంగా మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే ప్రమాదం కూడా ఉంది. ప్రపంచంలో అమెరికాతో పాటు పోటీ పడగలిగిన అతి పెద్ద సామ్రాజ్యంగా ఉన్న రష్యా సామ్రాజ్యం పూర్తిగా కుప్పకూలిపోవడం, ఆ తరువాతి కాలంలో పుతిన్ ఆధ్వర్యంలో రష్యా తిరిగి పుంజుకోవడం అమెరికా మరియు నాటో దేశాలకు ఏమాత్రం సహించలేకపోతున్నాయి. రష్యా బలపడితే భవిష్యత్తులో తమకు ఇబ్బందులు కలుగుతాయని భావించి నాటో దేశాలు ఉక్రెయిన్ అడ్డుపెట్టుకొని ఈ యుద్ధాన్ని ప్రోత్సహించాయి. రెండో ప్రపంచ యుద్ధం తరువాత ఆఫ్ఘనిస్తాన్లో జరిగిన పరిణామాలు కూడా రష్యా సామ్రాజ్యాన్ని విచ్ఛిన్నం చేయడానికి నాటో దేశాలు చేసిన కుట్రగానే భావించాలి. ఒక విధంగా ఆఫ్ఘనిస్తాన్లో జరిగిన ఘర్షణలు రష్యా సామ్రాజ్యాన్ని ఆర్థికంగా దివాలా తీసి రష్యా సామ్రాజ్యం విచ్ఛిన్నం అవడానికి దారితీసింది. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు కూడా దానినే గుర్తు చేస్తున్నాయి. రష్యాని అడ్డుకోవడానికి అమెరికా ఉక్రెయిన్ వాడుకుంటే, రష్యా నాటో దేశాలను అడ్డుకోవడానికి ఇరాన్కి సహాయం చేయబోతుంది. రష్యా మరియు ఉక్రెయిన్ల మధ్య జరుగుతున్న యుద్ధాన్ని వీలైనంత తొందరగా ఆపలేకపోతే అది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది. రష్యా మరియు ఉక్రెయిన్ల మధ్య యుద్ధం ఆగితే ఆటోమేటిక్గా ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య గొడవలు కూడా సద్దుమణిగయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.